The Great Wall of China గోడ పొడవు 21,000 కిలోమీటర్లకు పైగా ఉంది. ఇది మానవుడు నిర్మించిన అతిపెద్ద నిర్మాణం. శతాబ్దాల పాటు పలు వంశాలు ఈ గోడను నిర్మించాయి. ముఖ్యంగా ఉత్తర దండయాత్రల నుండి రక్షణ కోసం లక్షలాది మంది సైనికులు, రైతులు, ఖైదీలు దీనిని నిర్మించడానికి కష్టపడ్డారు. ఇది కేవలం రక్షణ మాత్రమే కాదు, ఐక్యత మరియు శక్తి ప్రతీక కూడా. చాలామంది ఇది అంతరిక్షం నుంచే కనిపిస్తుందని అంటారు, కానీ అది కేవలం అపోహ. అయినా కూడా దీని విస్తీర్ణం ఊహకు అందదు. నెలల తరబడి నడిచినా ముగింపు రాదు. మానవ పట్టుదల మరియు త్యాగానికి the Great Wall of China శాశ్వత సాక్ష్యంగా నిలుస్తోంది.